హలో ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్ ఉండే సూజీ పూరి చేస్తున్నా ఫ్రెండ్స్. సూజీ పూరి కోసం నేను ముందుగా హాఫ్ కేజీ పూరి పిండి తీసుకున్నా ఫ్రెండ్స్. దీనిలో సూజీ సూజీకి మరో ఉప్మా రవ్వ అంటారు ఫ్రెండ్స్. అద్దపాపు వస్తున్నా ఫ్రెండ్స్. తర్వాత కాచి చల్లార్చిన పాలు, కొద్దిగా నూనె, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పంచదార ఇలా పోసుకొని కలుపుకుంటాం ఫ్రెండ్స్. ఇలా కొద్ది కొద్దిగా పో నీళ్ళు పోసుకుంటా, మరీ లూజు కాకుండా మరీ గట్టి కాకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా పూరి పిండి కలుపుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు చెప్పు పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. నిమిషాలు పక్కన పెట్టుకుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా మంచిగా నానింది ఫ్రెండ్స్. మళ్ళీసారి కొంచెం బాగా మాలిష్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా మాలిష్ చేసుకోవడం వలన పూరి సాఫ్ట్గా మెత్తగా బాగా వస్తుంది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా మాలిష్ చేసుకొని పూరీలుగా చేసుకుంటాం ఫ్రెండ్స్. కలుద్దాం ఫ్రెండ్స్. ఈ టేస్టింగ్ టైం.